మహాలక్ష్మి స్వరూపంగా భావించేటువంటి చీపురు కట్టను ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు, ఇలా చాలా సందేహాలు మనలో చాలామందికి వస్తూనే ఉంటాయండి. ఇంకా మన అందరి ఇళ్ళలో చీపుర్లు అనేవి ఉంటాయి. చీపురు విషయంలో ఎప్పుడూ కూడా తప్పులు అనేవి చేయకూడదు. తెలియక చీపురు విషయంలో తప్పులు చేస్తే కష్టాలు అనుభవించాల్సి వస్తుందండి. చీపురు లక్ష్మీదేవి స్వరూపం. చీపిరి లక్ష్మీదేవితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఎవరైతే చీపురును సరైన విధంగా ఉపయోగిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తూ ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి చీపురుతో సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపురును ఎక్కడ పడితే అక్కడ పట్టకూడదు. చీపురును ఎప్పుడూ కూడా కాలుతో తొక్కకూడదండి. చీపు వాకిలి ఊడ్చే చీపురుని ఎప్పుడూ కూడా బాత్రూంలో పెట్టకూడదు, బయట ఎక్కడైనా సరే పెట్టుకోవాలి. ఇంకా ప్రత్యేకించి ఏంటంటే చీపురు కింద ఈ వస్తువులు పెడితే రాత్రికి రాత్రి కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పి శాస్త్ర పండితులు చెప్తున్నారండి. మరి చీపురు కింద ఏ వస్తువులు పెడితే కష్టాలు పోతాయి అనే విషయం మనం క్లియర్గా తెలుసుకుందామండి. మనకి ఈ చీప్ చీపురు లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తూ చీపురు అందరి ఇళ్లల్లో ఉంటుంది. మన ఇందరి ఇళ్లల్లో ఖచ్చితంగా రెండు లేదా మూడు చీపురులు ఉంటాయి. ఆ చీపురును వాస్తు ప్రకారం సరియైన దిశలో పెట్టకపోతే మనపై, మన కుటుంబం పైన, మన జీవితాలపైన కూడా చాలా చెడు ప్రభావం అనేది చూపబడుతుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. చీపురు విషయంలో తెలిసి తెలియక చేసేటువంటి తప్పుల వలన లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోతామండి. దీనివల్ల ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. చీపురుతో చేయకూడనటువంటి పనులు కొన్ని ఉంటాయి. పొరపాటున కూడా మీరు గనక చీపురుతో ఈ విధంగా చేశారు అంటే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుందండి. చీపురు లక్ష్మీదేవికి మాత్రమే ప్రసిద్ధి చెందింది కాదండి, శనీశ్వరునికి కూడా మరియు రాహువు కూడా చీపురు ప్రసిద్ధి చెందిందండి. చీపురు శనీశ్వరుని ఆయుధం అండి. ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి చీపురును ఇంటిలో వాడేటప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. విరిగిపోయిన చీపురుతో, బాగా పాడైపోయిన చీపురుతో ఇల్లు ఊడిస్తే మీ ఇంటిలో డబ్బు మిగలదండి అని చెప్పి వాస్తు నిపుణులు చెప్తున్నారండి. మీరు పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది. చాలామంది కూడా తెలియక పాడైపోయిన చీపుర్లను కూడా పాడై కాలువలో అంటే ప్రవహించే నీటిలో పడేస్తూ ఉంటారు. కానీ అలా అసలు చేయకూడదండి. ఇల్లు శుభ్రం చేసేటువంటి చీపురును, బయట వాకిలి ఊడ్చే చీపురును ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే చీపురు పాచి ఎత్తే చాటను కూడా ఒకే చోట ఉంచకూడదండి. వీటిని ఒకే చోట ఉంచితే మీకు ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయండి. కాబట్టి చీపురును ఒకవైపు, పాచి ఎత్తే చేపను చేటను ఒకవైపు పెట్టుకోవాలి. మీరు ఇంట్లో వాడేటువంటి చీపురు అయినా సరే, బయట వాడే చీపురైనా సరే అండి, ఏ చీపురైనా ఇంటిలో ఒక మూలన పెట్టుకుంటాం కదా. అలా మూలన పెట్టినప్పుడు కుచ్చు భాగం కిందకి మనం పట్టుకొని ఊడ్చే భాగం పై వైపున ఉండాలి అని పండితులు చెప్తూ ఉంటారు.
అలానే ఇటీవల కాలంలో ప్లాస్టిక్ చీపుర్లు కూడా వచ్చేసాయండి. ఇంటిలో ప్లాస్టిక్ చీపుర్లు వాడడం అంత మంచిది కాదని చెప్పి చెప్తారండి. ప్లాస్టిక్ చీపుర్లతో ఇల్లును అంతగా శుభ్రంగా కూడా అవ్వదండి. కాబట్టి సాధ్యమైనంత వరకు మామూలు చీపుర్లను వాడడం చాలా మంచిది. ఇంకొక విషయం ఏంటంటే పూజ గదిలో చీపురు అస్సలు యూజ్ చేయకూడదండి. పూజ గదిలో చీపురు నిషేధించారని చె మన పండితులు. అయితే మనలో కొంతమంది ఇంటిలో వాడే చీపురును పూజ గదిలో కూడా వాడటం లేదు కదా. పూజ గదికి ఒక ప్రత్యేకంగా ఒక చీపురుని ఉంచుతూ ఉంటాం కాబట్టి పూజ గదిలో చీపురు వాడితే తప్పేంటి అని అనుకుంటూ ఉంటాము. కానీ పూజ గదిలో చీపురు వాడడం వల్ల పొరపాటున ఆ చీపురు దేవుడి ఫోటోలకు కానీ పూజకు సంబంధించిన వస్తువులకు కానీ తగిలినట్లయితే అది చాలా పెద్ద తప్పు అవుతుందని చెప్పి చెప్తారండి. మీరు పూజ గదిలో చీపురుని వాడేటప్పుడు బదులు ఒక క్లాత్ని యూజ్ చేసుకోండి. ప్రతిరోజు ఆ క్లాత్తో పూజ గదిని శుభ్రం చేసుకుని తర్వాత వారానికి ఒక్కసారి క్లాత్ని తడుపుకుంటూ ఉండండి. ఇంకొక ఒకవేళ మీరు ఇప్పటి వరకు పూజ గదిలో చీపురును వాడినట్లయితే ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు పూజ గదిని క్లాత్తో క్లీన్ చేసుకోండి. ఇంకా చీపురు విషయానికి వస్తే ఇల్లు ఊడ్చిన తర్వాత చీపురుని డైరెక్ట్గా మూలన పెట్టుకోకూడదండి. చీపురును ఒకసారి బయట దులిపేసి ఆ తర్వాత చీపురును ఇంటిలో ఒక మూలన పెట్టుకోవాలి. అలానే బయట వరండా ఊడ్చేసిన కొబ్బరి చీపురును కొంచెం నీటితో కడిగేసి ఆ తర్వాత కొంచెం సేపు బయట ఉంచుకోవాలి. నీరు కారిపోయిన తర్వాత చీపురును ఆరిపోయిన తర్వాత మనం ఆ చీపురుని ఇంట్లో తెచ్చిపెట్టుకోవాలండి. చీపురు వాడిన తర్వాత ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే చాలా మంచిదండి. మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవు. ఈ చీపురుని ఈశాన్య మూలన అసలు ఎప్పుడూ పెట్టకూడదు. తూర్పు వైపు ఉన్నటువంటి గోడకి ఆంచి పెట్టకూడదు. ఆగ్నేయం వైపు ఆగ్నేయ గోడకు ఆనించి చీపురును పెట్టకూడదని చెప్పి పండితులు చెప్తున్నారు. దీనికి వాస్తు ప్రకారంగా చాలా చాలా కారణాలు ఉన్నాయండి. అందులో మొదటిది తూర్పు వైపు చీపురును పెట్టకూడదండి. ఎందుకంటే తూర్పు వైపు దేవతా మందిరాలను నిర్మించుకుంటూ ఉంటాం కాబట్టి దేవుని పూజా మందిరాలు అన్నీ కూడా తూర్పు వైపు ఉంటాయి కాబట్టి తూర్పు వైపు తూర్పు గోడకు ఎప్పుడూ కూడా ఆనించి పెట్టకూడదు. ఆగ్నేయం ఆగ్నేయంలో వంటగదిలో నిర్మించుకుంటూ ఉంటాం. వంటగదిలో చీపురుని ఎవరూ పెట్టుకోరు. సాధ్యమైనంత వరకు చీపురుకు చాలా చెత్త అండి ఉంటుంది కాబట్టి బ్యాక్టీరియాల వంటివి ఉంటాయి కాబట్టి ఆగ్నేయ దిశలో వంటగదిలో పెట్టుకోకూడదండి చీపురుని. ఇంక ఈశాన్యం ఈశాన్యం దిశలో చీపురుని పెడితే ఆర్థిక పరంగా చాలా నష్టం కలుగుతుందని చెప్పి పండితులు చెప్తారు. అంతేకాదండి, అప్పుడు అప్పులు అనేవి భారీగా పెరిగితే జీవితంలో ఎదుగుదల ఉండేది కాబట్టి చీపురుని తూర్పు ఆగ్నేయ ఈశాన్యాల్లో తప్ప నైరుతి వాయువ్య మూలల్లో పెట్టుకోవచ్చండి. అంటే మనం ఇప్పుడు చీపురుని ఎక్కడ పెట్టుకోవాలి అంటే తూర్పు ఆగ్నేయ ఈశాన్య మూలల్లో పెట్టుకోకూడదు, నైరుతి వాయువ్య మూలల్లో పెట్టుకోవచ్చు. నైరుతి అంటే పడమరకు దక్షిణానికి మధ్య ఉండేటువంటి ప్రదేశము, వాయువ్యము అంటే పడమరకు ఉత్తరానికి మధ్య ఉండేటువంటి ప్రదేశం. ఈ నైరుతి వాయువ్యంలో చీపురుని ఎవ్వరికీ కనపడుకోకుండా పెట్టుకోవాలండి. చీపురును ఈ దిక్కులో వాస్తు ప్రకారం పెట్టుకుంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంటిలో ఉంటుందండి. హిందూ ధర్మంలో ఇల్లే దేవాలయం కదా.
అందుకే ఇంటిని ఎప్పుడూ కూడా క్లీన్ చే క్లీన్గా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది, పేదరికం రాదు. అందుకే చీపురుకు లక్ష్మీదేవికి డైరెక్ట్ సంబంధం ఉందని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక పేదరికం పోయి ధనాగమనం జరగాలి అంటే రాత్రి సమయంలో ఈ చిన్న పరిహారం చేయాలని పండితులు చెప్తున్నారండి. అసలు ఏం చేయాలి అంటే రాత్రి సమయంలో పడుకునే ముందు రెండు యాలకులను చీపురు కింద పెట్టాలండి. పెట్టే ముందు లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అని చెప్పి కోరుకోవాలి. ఈ విధంగా పెట్టి రాత్రంతా వదిలేయండి. మరునాడు ఉదయం నిద్ర లేవగానే చీపురు కింద ఉంచిన ఆ రెండు యాలకులను తీసివేసి డస్ట్బిన్లో వేసేసేయండి. ఈ పరిహారం శుక్రవారం రోజు చేయాలి. వరుసగా ఐదు శుక్రవారాలు ఈ పరిహారం చేశారు అంటే ఖచ్చితంగా ఉన్న కష్టాలన్నీ పోతాయి, పేదరికం పోయి ధనలాభం కలుగుతుంది అని చెప్పి స్వయంగా లక్ష్మీదేవే చెప్పిందండి. కాబట్టి చీపురుతో మీరు చిన్న పరిహారం చేసి కష్టాలను తొలగించుకోండి. ఇంకా అలాగే చాలామందికి తెలియక చీపురుతో చేసేటువంటి అతిపెద్ద తప్పు ఏంటంటే చీపురుతో పిల్లల్ని కొట్టడం. పిల్లల్ని కొడితే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుందండి. చీపురుతో పిల్లల్నే కాదండి, ఆవులను, కుక్కలను కానీ పిల్లులను కానీ వేటిని కూడా కొట్టకూడదు. చీపురుతో ఏ జీవిని కొట్టకూడదండి, చంపకూడదు అని చెప్పి పండితులు చెప్తూ ఉన్నారు. ఇంటిలోకి ఏవైనా సరే పురుగులు, కీటకాలు వచ్చినప్పుడు వాటిని చంపడానికి గబుక్కున చీపురు తీస్తామండి. చీపురుని అసలు యూజ్ చేయకూడదండి. ఎందుకంటే చీపురుతో ఇల్లును క్లీన్ చేసుకుంటే పురుగులను చీపురుతో చంపేస్తే వాటి రక్తం లేకపోతే ఆ క్రిములు అనేవి చీపురుకి అందుకుంటాయండి. వాటిని చంపిన చీపురుతో ఇల్లు ఊడిస్తే ఇల్లంతా బ్యాక్టీరియాతో నిండిపోతుంది కదా, అందుకని దీని వలన అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడతాయి. కాబట్టి చీపురుతో ఏ కీటకాలని చంపకూడదు. అలానే పిల్లలను, ఆవులను కూడా కొట్టకూడదు. కుక్కలను కూడా చీపురులతో కొట్టకూడదండి. పిల్లల్లో దేవుడు ఉంటాడు కాబట్టి పెద్దలు చెప్తూ ఉంటారు. ద అలాగే ఆవులు లక్ష్మీదేవితో పాటు ముక్కోటి దేవతలు కొలువు తీరి ఉంటారు అని చెప్పి పెద్దల అన్నమాట. కాబట్టి పిల్లలను, ఆవులను చీపురుతో కొడితే వారిని అవమానించిన వారం అవుతాము. వారికి కోపానికి కూడా మనం గురి అవుతాం. కాబట్టి చీపురుతో పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. అలాగే ఇల్లుని శుభ్రం చేసిన తరువాత చీపురును నించో పెట్టుకోకుండా పడుకోపెట్టుకుంటే చాలా మంచిదని చెప్పి పండితులు చెప్తున్నారండి. నైరుతి మరియు వాయువ్య మూలల్లో ఉంచుకోవాలి. ఈ విధంగా చీపురుని ఇంటిలో ఏ దిక్కున ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యం ఈ సొంతం అవుతుందండి. అలానే చీపురు కొనే విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుందని చెప్పి శాస్త్రాలు తెలిసిన పండితులు చెప్తారండి. కొన్ని వారాలలో, కొన్ని తిథుల్లో చీపురును కొనకూడదని పండితులు చెప్తూ ఉంటారు.
మరి అవి ఏ తిథులు, ఏ వారాలో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం, శుక్రవారం మహాలయ పక్షాల్లో అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురును కొనుగోలు చేయకూడదండి. గ్రహణానికి ముందు రోజు, గ్రహణం రోజున కూడా, గ్రహణం తర్వాత రోజు కూడా చీపురును కొనకూడదు. పండుగ రోజుల్లో ఇంట్లో శుభకార్యాలు, ఎవరివైనా పుట్టినరోజులు ఉన్నప్పుడు కూడా హస్త, శ్రవణ, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ ఇలాంటి నక్షత్రాలు వచ్చిన రోజును కూడా చీపురుని మనం కొనుక్కోకూడదని చెప్పి చెప్తారండి వాస్తు నిపుణులు. ఇందులో పాడైపోయిన చీపురు సోమవారం, బుధవారం, గురువారం, ఆదివారం మాత్రమే బయటపడేయాలి. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతిక కాయం పెట్టిన చోటు శుభ్రం చేసేందుకు ఉపయోగించిన చీపురు తరువాత పడేసేయాలండి. బిడ్డ పుట్టినప్పుడు పురుటి స్నానం చేసే రోజు నుంచి ఆ ఇంటిలో అప్పటి వరకు ఉపయోగించిన చీపురును కూడా మళ్ళీ యూజ్ చేయకూడదని చెప్పి వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారండి. అలానే ఇంటి లోపల బయట ఒకే చీపురును వాడకూడదు. పూజ గదిలో చీపురు కన్నా శుభ్రమైన వస్త్రంతో క్లీన్ చేస్తే మంచిది. సంధ్యా సమయానికి ముందుగానే అంటే సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల లోపే మనం ఇంటిని క్లీన్ చేసుకోవాలి. వాస్తు శాస్త్రం ప్రకారం చీపురును ఎట్టి పరిస్థితుల్లో కూడా బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదండి. ఏదైనా మూల ప్రదేశాల్లో మాత్రమే పడుకోబెట్టాలి. అలానే శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును వాడకూడదు. అలానే ఇంటిని ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసి చెత్తను బయట డబ్బాలో వేసుకోవాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకూడదు. ఎందుకంటే వంటగదిలో మనం ఎల్లప్పుడూ ఆహారం తయారు చేసుకుంటూ ఉంటాం. మర్చిపోయి కిచెన్లో చీపురుని కనుక ఉంచినట్లయితే ఆహారం దొరకడం ఇబ్బందిగా మారుతుందండి. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువుని కూడా వంటగదిలో ఉంచకూడదు. చీపురు విషయంలో మీరు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలండి. లేకపోతే మీరు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి మీరు చీపురు విషయంలో ఈ జాగ్రత్తలు పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది మీకు అష్ట ఐశ్వర్యాలను, సిరి సంపదలను సంతోషం చేసుకోవాలి అని ఆనందంగా జీవించాలని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.